వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఇది మీ కుటుంబంలో జరిగిన ప్రతి ఒక్కరికి, అంటే మీ కుటుంబంలో ఒక వ్యక్తికి ఇలా జరిగి ఉండొచ్చు అన్నమాట. ముందల జాగ్రత్తగా ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి. మా తమ్ముడికి లాక్డౌన్ అనగా 2 సంవత్సరాల క్రితం జాబ్ వచ్చింది. జాబ్ వస్తే వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చారనమాట. అప్పుడు ఇస్తే అతను హైదరాబాద్లోనే 2 డేస్కి ఒకసారి ఆఫీస్కి వెళ్ళి రావాలన్నా అక్కడే రూమ్ తీసుకొని ఉంటాను, అక్కడే రూమ్లో ఉండే చేసుకోవచ్చు కదా, మా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా అని చెప్పారు అనమాట. అక్కడ ఒక 5-6 మంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఫ్రెండ్స్ ఉంటే అలానే చేసుకుంటుండే ఒక 70,000 దాకా ఇచ్చారనమాట శాలరీ. 70,000 దాకా ఇచ్చారు. ఈ 70,000 దాకా ప్రతి ఎవ్రీ మంత్ శాలరీ పడుతుండే వాళ్ళకి బ్యాంకు వాళ్ళు అప్రోచ్ అయ్యారు. బ్యాంక్కి సంబంధించిన ఎంప్లాయీస్ ఈ క్రెడిట్ కార్డు, పర్సనల్ లోన్ వీళ్ళందరూ అప్లై చేస్తే అప్రోచ్ అయ్యారనమాట. మా వాడి లోన్స్ ఇస్తాం సార్ అది ఇది అని అంటే మా వాడు నెగ్లెక్ట్ చేసేసాడు. ఏం తీసుకో, ఇప్పుడు ఏం అవసరం లేదు కదా మనం. ఇది ఆ రూమ్లో ఉన్న కొంతమంది చూశారనమాట. వీడికి ఏంది ఇట్లా వస్తుంటారంటే, ఏంది మహేంద్ర నీకు బాగా ఇచ్చేటట్టుగా ఉండరు లోన్ అది ఇది అని అంటే, అన్న నా సిబిల్ స్కోర్ బాగుంది, నేను కొన్ని లోన్స్ తీసుకున్నాను, అవి పే చేశాను, సరైన టైంకి నాకు సిబిల్ స్కోర్ కూడా బాగుంది, అందుకని ఇస్తున్నారన్న అని చెప్పాడు. అక్కడ రూమ్లో ఉండేవాడు ఒక పెద్ద చీటర్ ఉన్నాడు అన్నమాట. పెద్ద దొంగ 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 నా కొడుకు. ఎంత పెద్ద దొంగ నా కొడుకు అంటే పెద్ద దొంగ నా కొడుకుడు. మహేంద్ర, ఈ హైదరాబాద్లో ఈ జాబులు చేస్తే ఎన్ని రోజులైనా మనం సెటిల్ అయ్యేది, యూఎస్ వెళ్దాం, అక్కడికి వెళ్ళి మాస్టర్స్ చేద్దాం, ఒక 1.5 సంవత్సరం 2.5 సంవత్సరంలో మాస్టర్స్ అయిపోతుంది, కంప్లీట్ అయిపోతుంది. అక్కడ ఏదైనా జాబు మనకి వచ్చినా కానీ సెటిల్ అయిపోవచ్చు, మనం సెటిల్ అయిపోతాం, మన లైఫ్ సెటిల్ అయిపోతుంది అని చెప్పాడు. సరే నాన్న ఇప్పుడే కదా జాబ్ వచ్చింది మనకి ఎందుకన్నా నన్ను అడిగాడు మా తమ్ముడు. వద్దురా తమ్ముడు, ఈ ఏడే ఏదో ఒకటి చేసుకుంటూ ఉండు, మనకెందుకు అవన్నీ తలకాయ నొప్పి వ్యవహారం, కొంచెం ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కదా అని నేను చెప్పాను అన్నమాట. ఈ వాళ్ళు ఏం చెప్పారు, మా వాడు కొంచెం ఎవడు చెప్పినా నమ్ముతాడు అనమాట. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంట్లో వాళ్ళు చెప్తే నమ్మరు మన వాళ్ళు. ఇది పొరుగింటి పుల్లకూర రుచి అన్నట్టు వేరే వాడు చెప్తే వింటారు అనమాట. ఇవన్నీ ఒడిదుడుకులు మనం పడి ఉన్నాం కాబట్టి మనం చెప్తే వినిపించుకోరు. వాడికి కూడా ఎదురు దెబ్బ తగిలినప్పుడు వాడికి తెలుస్తుంది అనమాట. అట్లని నేనేం అనలేదు, ఒరే ప్రతి ఒక్కడిని నమ్మకూడదురా, వాడి అవసరం కోసం ఏదో ఒకటి చెప్తారా అని చెప్పిన నేను. సరేనన్నాడు.
వాళ్ళ నలుగురు ఫ్రెండ్స్ యుఎస్ పోవాలని డిసైడ్ అయ్యారు. మా వాడిని కూడా దాంట్లో దించారనమాట. సరే పోదామని అనుకున్నారు. సరేలే అయితే నన్ను చెప్పాడు, సర్ది చెప్పాడు. సరేలే తమ్ముడు నీ ఫ్యూచర్ బాగుంటుంది కదా అయితే వెళ్దులే అది ఇది అని చెప్పిన నేను. ఇప్పుడు ఎట్రా మనకు డబ్బులు లేవు కదంటే నాన్న లోన్ పెట్టుకుందామని లోన్ పెట్టుకున్నాం. లోన్ పెట్టుకొని ఒక 20 లక్షల దాకా లోన్ వచ్చింది. ఎందుకంటే ఎవ్రీ మంత్ మా వాడు అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి కదా, అందుకని దాన్ని చూసి పర్సనల్ లోన్ కూడా ఇచ్చారు. ఎందుకంటే వాడు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ కదా, అందుకని ఇచ్చేశారు. ఇలా నడుస్తుంటే ఇంకొకడు ఉన్నాడు కదా మా తమ్ముడు ఫ్రెండ్, దొంగ లంజా కొడుకు అని చెప్పాను కదా. ఆ లంజా కొడుకు వాడికి డబ్బులు తక్కువైతే వాడికి ఏడా లోన్లు పుట్టలా, ప్రతి లోను వాడు కట్టలేదన్నమాట. కట్టకపోయాలకి మా వాడు లోన్ పెట్టి, పర్సనల్ లోన్ పెట్టి ఐసిఐసిఐ బ్యాంక్కి, హెచ్డిఎఫ్సి అని ఇంట్రెస్ట్ రేట్లు ఎక్కువ ఉన్నాయి, నాకు ఇప్పి మహేంద్ర నేను కట్టుకుంటాను అని చెప్పాడు. వాడికి డబ్బులు ఇచ్చిందాక మా వాడికి తెలియదు. వాడిని ఎట్టా ఒక అబ్బాయి ఒక అబ్బాయిని కూడా ఎలా ట్రాప్ చేస్తాడో ఈ వీడియోలో తెస్తుంది అనమాట. మా తమ్ముడు 15 లక్షల రూపాయి కాదు 2 రూపాయలు కాదు, 15 లక్షలు ఆ లంజా కొడుకు ఇచ్చాడు. దొంగ లంజా కొడుకు ఇచ్చాడు. ఇచ్చి తర్వాత చెప్పాడు అనమాట. ఇచ్చిన తర్వాత వాడు నాకు ఫోన్ చేసి ఏమంటాడంటే, ఏ మధు ఏం చేస్తావు ఈ వర్క్, నువ్వు వర్క్ చేయటం ఎందుకు, ఏదన్నా జాబ్ ఏదన్నా బిజినెస్ లాంటిది పెట్టుకుందువు అని అన్నాడు. వాడు మాటలు చూసి ఏందబ్బా వీడు మన మీద అంత ఇంట్రెస్ట్ చూపిస్తుండో, ఎందుకు ఇస్తానంటుండని నేను అనుకున్నా. తర్వాత అర్థమైంది ఏంటంటే మా తమ్ముడు అప్పటికే డబ్బులు ఇచ్చున్నాడు. దొంగ లంజ కొడుకులు ఎట్లుంటారో చూడండి. ఇప్పుడే రీసెంట్గా మీకు జాబుల్స్ వచ్చి అదంతా పర్సనల్ లోన్ ఇంట్లో తెలియకుండా తీసుకుంటే డబ్బులు అనేది మీరు మేనేజ్ చేయలేరు. అంత మైండ్ మెచ్యూరిటీ ఉండదన్నమాట అది. నెక్స్ట్ ఏం జరిగిందంటే ఆ డబ్బులు తీసుకున్నాడు, వాడి మీద లోన్ పెట్టి ఇప్పించుకున్నాడు. 15 లక్షలు ఇప్పించుకున్నాడు. అట్లా చెప్పి మాకు తెలియకుండానే ఇచ్చేసాడు. వీసా ప్రాసెస్లో వాడైతే ముందర వెళ్ళిపోయిండు అనమాట. మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ముగ్గురు ఉంటే వాళ్ళు ముగ్గురు వెళ్ళిపోయారు. వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత మహేంద్ర ఆడికి పోయిన తర్వాత ఏదో ఒక పార్ట్ టైం జాబ్ చూస్తాను, ఈ మాస్టర్ చేసిన తర్వాతే మాస్టర్ చేసుకుంటానే అక్కడ సెటిల్ అయిపోతుంది అది. మా తమ్ముడి కాడ తీసుకున్న డబ్బులు, ఇంకొకటి దగ్గర తీసుకున్న డబ్బులు అవి తోటి రూమ్లో ఆరామ్సే తింటా కూర్చొని వాడి లైఫ్ను ఎంజాయ్ చేయటం మొదలుపెట్టాడు. మా వాడు ఒక సంవత్సరం రోజులు ఇంటికాడ ఉండేళ్ళకి ఈడు ఈఎంఐలు కట్టడంలా. ఆడికి పోయిన తర్వాత మహేంద్ర ఇక్కడ ఏం జాబులు ఉండటం లేదు, ఇప్పుడు పరిస్థితి చాలా బాగా బ్యాడ్గా ఉంది, ఇప్పుడు ట్రంప్ గెలిచాడు కదా, ట్రంప్ గెలిస్తే నువ్వు న్యూస్లో చూస్తానే ఉన్నావు కదా, ప్రజెంట్ పరిస్థితి ఎట్లా ఉందో అది ఇదని. నేను చెప్పిన మహేంద్ర చిన్న వాడు పెద్ద దొంగ, వాడిని నమ్మకాకరంట. మా తమ్ముడు ఏమంటాడు, ప్రతి ఒక్కరిని నమ్మొద్దు అన్న, నువ్వు నమ్మవు, నువ్వు ఎవరన్నా నమ్మవు, ఎవరిని నమ్మకూడదు ఈ రోజుల్లో.
100లో 99.99% అందరు దొంగ నా కొడుకులే ఉన్నారు. 1% ఉంటాడు చూసినవా, వాడు ఇలాంటి లొసుగులోకి రాడు. ఒకడి డబ్బులు ఒకడు తీసుకోడు. ఆ 1% అనేవాడు ఎదుటి వ్యక్తితో ఆధారపడడు. ఆధారపడినా కానీ వాడి ప్రవర్తన వేరే విధంగా ఉంటుంది. ఎవరికైనా సహాయం పొందాలని ఉంటుంది, కానీ దొంగ లంజా కొడుకులు ఎక్కువ ఉన్నారు అంతే. అలాంటి వాడేరా ఈడు అని నేను చెప్పినా మా వాడు నమ్మలు. 6 నెలలు సంవత్సరం అసలు ఒక్క రూపాయి ఇచ్చింది లేదు. మా తమ్ముడికి వీసా వచ్చింది, అక్కడికి పోయాడు. పోయిన తర్వాత డబ్బులు అడుగుతుంటే, మహేంద్ర జాబ్ లేదు కదా, ఇప్పుడు జాబ్ సెర్చింగ్లో ఉన్నాం కదా, ఆ జాబ్ చేసుకుంటా ఒక్కొక్కటి ఇద్దామని అంటారు. వాడు అక్కడికి పోయిన తర్వాత ఆ రూమ్లో ఉన్న ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర కూడా ఇలానే తీసుకున్నాడు ఈడు. మా వాడికి తెలియదు అనమాట. ఒకడికి తెలియకుండా ఇంకొకడు, ఇంకొకటి తెలియకుండా ఇంకొకటి, ఇంకొకటి తెలియకుండా ఇంకొకటి దగ్గర డబ్బులు తీసుకున్నాడు. అలా చేశాడు, చీట్ చేశాడు అనమాట. నేను ఈ 6 నెలల నుంచి నేను కట్టలేదు కదా ఈఎంఐ, నువ్వు ఫస్ట్ సెమిస్టర్ ఫీజు తీసుకొచ్చుకో, నెక్స్ట్ సెమిస్టర్ ఫీజు నేను కడతాను అని చెప్పాడు. ఆడకి పోయిన తర్వాత ఫస్ట్ సెమిస్టర్ ఒక 5 లక్షలు ఆడేడు అప్పు చేసి తీసుకుపోయినా, ఒక 10 లక్షల దాకా అయినా తీసుకుపోయినాం, కట్టాడు. నెక్స్ట్ ఆడకి పోయిన తర్వాత నెక్స్ట్ సెమిస్టర్ ఫీజు వస్తే ఏంది రవి వస్తుంది కదంటే, ఆ డేట్ రాని కట్టకపోతే అప్పుడు అడుగు, మీ ఓడేమన్నా రోడ్డును పడ్డా అని మాట్లాడాడు. ఈడు మాటలు తేడాగా ఉన్నాయిరా అది ఇదేనంటే, నువ్వు నమ్మవని అంటాడు. వాడు ఎదురుగా పోయినా కానీ నువ్వు నమ్మవని నన్నే అంటాడు. సరేనని చూసిన. ఇప్పుడు నాకు అవతలేదని అంటాడు. మీ ఓడే ఏమన్నా రోడ్డును పడ్డా, నెక్స్ట్ సెమిస్టర్ ఫీజు కడతానని అంటే కట్టలేదు, ఏం లేదు. దొంగ లంజా కొడుకులు, ఎవడి మాట నమ్మకూడదు. చూద్దాం ఆ లంజా కొడుకుని ఎట్లా చేయాలో అర్థం కావటంలో. మా వాడు కూడా యూఎస్ వెళ్ళాడు, వాడు అడుగుతుంటే ఇవ్వటం లేదు. వీడిని జాబ్ పర్పస్ కోసం వీడిని ఒక రూమ్లో పెట్టి వాడిని సైడ్ చేసి, మా తమ్ముని సైడ్ చేసి వేరే రూమ్లోకి వెళ్ళిపోయాడు వాడు. ఇలా ఉంది పరిస్థితి. ఇంటి దగ్గర వాళ్ళిద్దరు అన్నదమ్ములు అయితే ఇద్దరు అన్నదమ్ములు యూఎస్ దింగేశారు. ఒక అమ్మ ఉంది, అమ్మ కాడికి పోయి ఏం అడగాలి? చూద్దాం అసలు కూడా డబ్బులు ఇస్తాడా ఈడ, ఎలా జరుగుతుందో. అదే అనమాట వీడియో. ఎవడిని నమ్మి డబ్బులు ఇవ్వద్దు ఫ్రెండ్స్. డబ్బులు ఇచ్చి క్రెడిట్ కార్డు అయితే వాడు మన కాంటాక్ట్ లిస్టు, మనం నెంబర్లు సేవ్ చేసుకుంటాం కదా, ఎలో ఎలో బటన్ నొక్కుతాం కదా, మొత్తం వెళ్ళిపోతాయి వాడికి. మన చుట్టాలకి వాళ్ళకి వీళ్ళకి అందరికి ఫోన్లు చేసి దెంగుతారు, మీ వాడు డబ్బులు ఇవ్వాలి, నువ్వు ఇస్తావా, వాడు ఎన్ని ఏడుండు అది ఇదని క్వశ్చన్ల మీద క్వశ్చన్లు దెంగుతారు. ఇది ఫ్రెండ్స్కి ఇచ్చి మోసపోయాడు. ఇంకొకడైతే ఆ రవి గడికి ఇచ్చినోడు 40 లక్షలు, ఒకటి కాదు రెండు కాదు 40 లక్షలు ఇచ్చాడు. ఏంది తమ్ముడు ఎందుకు ఇచ్చినావు 40 లక్షలు అని నేను వాడు అడిగితే, ఏందోనన్నా నాకేం అర్థం కావటం లేదు, ఏరా ఈ 5 సంవత్సరాలు ఒక వ్యక్తి డబ్బులు ఎలా కడతాడు, ఎట్లా ఇచ్చారు మీరు అని నేను అడిగితే, ఏందో ఇచ్చినవన్న, వాడు సొంత ఇల్లు లోన్లో పెట్టుకొని ఇచ్చాడు.
ఇంకొకడైతే సూసైడ్ చేసుకోవడానికి వెళ్ళిపోయాడు రైల్వే స్టేషన్కి, ఈ అప్పుల బాధ తట్టుకోలేక. బెట్టింగ్ యాప్స్ కంటే ప్రమాదకరం ఫ్రెండ్స్ ఉన్నారు. కొంతమంది ఫ్రెండ్స్ దొంగ నా కొడుకులు, ఫ్రెండ్స్ ముసుగేసుకొని ఇంకో ఫ్రెండ్స్ని మోసం చేయటం కోసం ఉన్నారు. అది ఎవరిని నమ్మొద్దు, ఎవరిని నమ్మొద్దు అసలుకి. అది.